విశాలాంధ్ర న్యూస్ బులెటిన్ విశేషాలు మీ ముందుకు. దక్షిణాఫ్రికా భారత్ చేతిలో చిత్తు చిత్తు, పోలవరం ఎత్తు గందరగోళం, గ్రేడెల్ కోసమే ముడుపులు, ఆగని నల్లరాయి దోపిడీ, అక్రమ క్వారీల్లో కొండలు పిండి గిరిజనుల నిండా ముంచుతున్న మైనింగ్ మాఫియా, అనుమతికి మించిన తవ్వకాలు, నోరు మెదపని మైనింగ్ శాఖ అధికారులు. అల్లూరి సీతారామరాజు జిల్లా అక్రమ మైనింగ్ దోపిడీదారులు తయారయ్యారు. స్థానికులు ఆందోళన చెందుతున్నారు. మరి పట్టించుకున్నటువంటి అధికారులు ఎవరికి వాళ్ళకే ముడుపులు. మున్సిపల్ పోల్ రాజకీయాలు నేడు మేయర్, చైర్మన్, వైస్ చైర్మన్ స్థానాలకు ఎన్నికలకు వైసీపీ అభ్యర్థులు చేజారిపోతున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వైసీపీ శ్రేణులు టీడీపీలోకి నిదానంగా జారుకుంటున్నారు. చోద్యం చూస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి. నేడు గుంటూరు నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ ఎన్నికలు నందిగామ మున్సిపల్ పీఠం టీడీపీ కైవసం చేసుకుంటుందని చెప్పనని అక్కడ స్థానికులు టీడీపీ నాయకులు అంటున్నారు. గుంటూరు సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ గారు అక్కడ ఉన్నటువంటి పేదలకు పిలుపునిచ్చారు. ప్రభుత్వం రెండు సెంట్ల భూమి ఐదు లక్షల రూపాయలు నగదు మీకు ఇస్తుంది, కంపల్సరిగా ఇక్కడికి వస్తేనే మనం సాధించుకుంటామని చెప్పనని అక్కడ ఉన్నటువంటి కార్మికులకు, పేద వర్గాలకు అజయ్ కుమార్ గారు పిలుపునిచ్చారు. బీసీలు పాలించే స్థాయికి ఎదగాలని చెప్పనని సవిత పిలుపునిచ్చారు. సాధించాలి అని చెప్పనంటే అది ఒకరు ఇద్దరు వల్ల సాధ్యం కాదు. కుల సంఘాలన్నీ కూడా ఏకమవుతేనే మరి బీసీలకు సాధించుకోవాలని చెప్పనని వారు సభకు హాజరైనందు వారికి కూడా వారు పిలుపునిచ్చారు. ఏపీకి నయవంచన మోసం జరిగిందని చెప్పని చలసాని శ్రీనివాసరావు గారు ఆవేదన వ్యక్తం చేశారు. మరి ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక హోదా మీద కేంద్ర కేంద్రంలో నరేంద్ర మోడీ గారి మీద వారు ఎక్కడ కూడా బి సిపిఐ జిల్లా కార్యదర్శి దోనెపూడి శంకర్ గారు చంద్రబాబు నాయుడు గారిని, కేంద్రంలో నరేంద్ర మోడీ కూటమి ప్రభుత్వాన్ని దుయ్యపట్టారు. ప్రత్యేక హోదా హామీలు అమలు చేస్తామని చెప్పనని ఎలక్షన్లో మోడీ కూటమి పాలన ఇచ్చిన ఎక్కడ కూడా ఇప్పటి వరకు ప్రత్యేక హోదా మీద వారు ఎక్కడ కూడా ప్రస్తావన తీసుకురాలేదని చెప్పనని, రాష్ట్రానికి తీరని అన్యాయం చేశారని చెప్పనని, పద్నాలుగు మంది ఎంపీలు ఉండి కూడా ఏమీ చేయలేకపోయారని చెప్పనని దోనేపూడి శంకర్ గారు ఆవేదన వ్యక్తం చేశారు.